सारे सारे जय सेवल जय महाराज गुरु संत श्री सेवल महाराज के जय भवानी टांडे टांडे ती आयोजक रो नंगरी नंगरी ती आयोजक रो मार घोर भाई ने लंबाडी रिजर्वेशन परिरक्षण जेसी आध्वर्य आज अत्र ओडी पानी मार रो तो भी आता विजयवंत वेलादिग तरली आता जातीय ऐक्यता चाटे जगरो मार भाई भी आओ ने याडी भैने ने सेने नवन करतो ही हो जय सेवालाल के रोजू ई वेदिका जो किदे छे कुंसी राज की पार्टी लकु अतीतंगा जातेर जो आंच लागो छे आग लागो तो हम से छा ओलायन कन केतानी आज ये वेदिका द्वारा मान कोटक साक्षीगा ये पार्लियामेंट नुची ओ दिल्ली पार्लियामेंट तानु संभालणु अपने राइक्यतान दिकाल नुगन केतानी आज मानकोट वेद सामवेश निजा अत्र दल खुश वेरी से वो मूल तानु भी जात हुबे तानु भी खुर्चिल भी भरा की तो भी अत्र हुबे जन सेने जाते पर खतरा प्रेम छको अधिकारी आज क्वारी क्वार कह रहे छे गोर समाज चोर छे लूटन खा रहे छे मार खा रहे छे के तानी तो वो क्वारी क्वार समाज ने అపన కాయి సవాలు కరును గాతో బి యే వేదికద్వారా సమాదాం దేండు గాను కరుతేం ఆదే ఆదే కిదీచే జో తమ పర్మిషన దినే కలే వో దాడే పరే లాగ� గోల్ ఆ రో తా దివ్రో శాంతి మార్గ మేము సమాధాన దే ఆస్ట్ సంఘాలూ కా బాగన్ గవర్నమెంట్ సమాజమాజ మేణు గోర సమాజ స్థితిగతులు మాలా ఆ వేదికగా మిడియాక్షిగా ఏదైతే మా ఆదివాసీ సోదరులు నాయకులనే ముసుగులో ఈరోజు రోజు లంబాడీల పైన బురద తెల్లడము దుష్ప్రచారాలు చేస్తూ అల్ల కల్లోలాలు సృష్టించే విధంగా ప్రయత్నం చేస్తున్న వారికి ఇదే వేదికగా తప్పకుండా సమాధానం ఇవ్వబోతా ఉన్నాం లంబాడీలు గిరిజనులు కాదు అని చెప్పేసి మా బిడ్డలు ఏదైతే అమాయక ఆదివాసీ సోదరులను ఉసిగొలిపి రోడ్ల మీద తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు లంబాడీలు గిరిజన బిడ్డలు అనడానికి ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి ఐదు నియమాలు ప్రత్యేక భాష ప్రత్యేక వేషధారణ ప్రత్యేక సాంస్కృతి సాంప్రదాయాలు తండాగా ఉన్నటువంటి భౌగోళిక నిర్మాణము మరి అదేవిధంగా చదువు విద్య ఉపాధి అవకాశాలలో వెనుకబాటు ఉన్నటువంటి రాజ్యాంగం చెప్పిన ఐదు నియమాలకు మా తల్లి కరెక్ట్గా సూట్ అయింది కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏదైతే కే చందా కమిషన్ ఇచ్చినటువంటి ముప్పై మూడు మంది పార్లమెంట్ సభ్యులతో అనిల్ కే చందా కమిషన్ ఇచ్చిన రిపోర్టు మేరకే ఇరవై రెండు సార్లు అధ్యయనం అనంతరమే ఏదైతే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి మీకు కనబడతా ఉంది ఇది ఆషా మాసి కాదు మా సత్యవతి రాతోడు గారు చేయలేదు మా ఎంపీ కవిత గారు చేయలేదు మా నాయకులు చేయలేదు పార్లమెంట్ లో ఆనాడు ముప్పై మూడు మంది పార్లమెంట్ సభ్యులు ఇరవై రెండు సార్లు ఇరవై రెండు ఇరవై రెండు సార్లు అధ్యయనం అనంతరమే ఈ జాతికి ఇరవై ఆరు సంవత్సరం రాజ్యాంగం అమలులో వచ్చిన నాడు రావాల్సిన జాతికి ఫలాలు ఇరవై ఆరు సంవత్సరాలు డిలే అయింది మాకు అన్యాయం జరిగిందని ఆనాడు రమణీభాయ్ వాద్యా నాయక్ ఈ విద్యార్థి నాయకుడుగా ఉన్నటువంటి తర్వాత రవీంద్ర నాయక్ అమర్సింగ్ నాయక్ పోరాట ఫలితమే ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వన్ ఆఫ్ ఎయిట్ యాక్ట్ లో అది కొత్తగా చేర్చినటువంటి యాక్ట్ కాదు అని చెప్పేసి ఆదివాసీ సోదరులకు తెలియజేస్తా ఉన్నాను ఆ దాంట్లో ఆ యాక్ట్ చెప్తా ఉంది ఏం చెప్తా ఉంది ఏరియా రెస్ట్రిక్షన్ రిమూవల్ యాక్ట్ అది మూడు వందల రాజ్యాంగంలో మూడు వందల నలభై రెండు ఆర్టికల్ని ఫాలో అవ్వలేదు అని చెప్పేసి మా ఆదివాసీ సోదరులు ఈరోజు మీడియా సాక్షిగా మమ్మల్ని బదనాన్ని చేస్తూ ఉన్నారు ఆనాడు పార్లమెంట్లో కూర్చుంది మేము కాదు ఆనాడు కమిటీలో కూర్చుంది మేము కాదు ఆనాడు ఎవరున్నారో ఈ రాజ్యాంగము చట్టము ఈరోజు దొంగది అయితే ఆ పాలకులకు చెప్పండి కానీ లంబాడీలను దొంగలని చెప్తే మాత్రం ఎత్తి పరిస్థితిలో సహించేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కాదు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి కేజిట్లోనే హైదరాబాద్ కేజీట్ లంబాడీలు ట్రైబల్ గా గుర్తించినటువంటి చట్టాలు ఈ రోజు మాకు కనబడతా ఉన్నాయి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై ముప్పై ఒకటి నలభై ఒకటి భారతదేశానికి స్వతంత్రం రాకముందే ఈ లంబాడా గిరిజనులు ఎస్టీలుగా షెడ్యూల్ తెగలుగా గుర్తించినటువంటి పరిస్థితులను ఈ రోజు లో కనబడతా ఉంది లంబాడీలు వలసవాదులని ఇంకో నేపం చేస్తా ఉన్నారు లంబాడీలు వలసవాదులు కాదు ఈ తెలంగాణ ఆంధ్ర మా మహారాజ్ చూడండి ఇదే అనంతపురం జన్మ తీసుకున్నాడు మా హతీరాం మహారాజుని చూడండి ఏడు సంవత్సరాల సేవలాల్ మహారాజ్ సాక్షిగా ఏదైతే కలియుగ వెంకటేశ్వర స్వామికి మొట్టమొదటి ఆలయ ఏవోగా పనిచేసింది మా హతిరామ్ మహారాజ్ పద పద్నాలుగో పద్నాలుగో శతాబ్దంలోనే మా చరిత్ర ఇక్కడ కనబడతా ఉంది బంజారా హిల్స్ ఒకవైపు గోల్కొండ జిల్లా ఒకవైపు బంజారా దర్వాజా మరోవైపు ఈ రోజు మహారాజ్ గంజ్ మరోవైపు సోమాజీగూడ మరోవైపు కనబడతా ఉంది ఈ చరిత్ర ఆనవాళ్లను ఈ రోజు పట్టిలో కలిపే విధంగా ఎవరు ప్రయత్నం చేసినా ఎట్టి పరిస్థితిలో సహించడం లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం దీని వెనకాల కుట్రదారులు ఎవరున్నా కానీ వారికి కూడా తెలియజేస్తా ఉన్నాము తెలంగాణలో లంబాడీలు ఇంతముందు మా కవిత అన్నట్టుగా డెబ్బై ఒక్క నియోజకవర్గాలలో ఏకపక్షంగా మా జాతికి అన్యాయం జరిగితే పిడికిని బిగిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాము ఏదైతే తెలంగాణలో వలసవాదులు కాదు మూలవాదులని ఎక్క వనం నడిపా